కుల బాంధవులకు నమస్తే. నేను మీ ఓర్సు శ్రీనివాస్ కుమార్ రాజు, వడ్డెర్ల ST సాధన సమితి ఉపాధ్యక్షుణ్ణి. గత మూడు నెలలుగా కుల గ్రూపుల్లో మనము ఒకే అంశాన్ని ఎక్కువగా చూస్తున్నాం. అదేంటో మీకు తెలిసిన విషయమే. అదే సార్వత్రిక ఎన్నికలు. మే పదమూడవ తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ మరియు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు, అలాగే తెలంగాణ పదిహేడు స్థానాల వరకు పార్లమెంటు నియోజకవర్గాలు, ఇవన్నీ కూడా ఒక రోజులో అందరి భవితవ్యం తేలబోతోంది. పదమూడవ తారీఖు ఎన్నికలు ఉన్నాయి. ఇవాళ ప్రచారం సాయంకాలానికి ముగియబోతుంది. ఈ తరుణంలో ST సాధన సమితికి సంబంధించిన వ్యక్తిగా నేను కుల బాంధవులకు కొన్ని విజ్ఞప్తులు చేయబోతున్నాను. ఎందుకంటే ఇవాళ కుల గ్రూపుల్లో మనం మాట్లాడాల్సిన అంశాలు ఏంటి మీరు చూడండి ఒకసారి. గత మూడు నెలల్లో ఏం మాట్లాడాం మనం? మనం రెగ్యులర్గా మాట్లాడాల్సిన అంశాలు ఏంటి? కుల సమస్యల గురించి మాట్లాడాలి. అందులో రాజకీయాలు కూడా ఒక భాగమే, కానీ రాజకీయాలే మొత్తం కాదు. మీరు గమనిస్తే ఇవాళ వడ్డెర కుల గ్రూపుల్లో ఎక్కువ శాతం రాజకీయాలకే మనం వాడుకున్నాం కుల గ్రూపుల్ని. ఎస్, ఒపీనియన్స్ చెప్పొచ్చు మీరు, ఎవరు అడ్మిన్ ఇష్టం వాళ్ళది, దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ కులానికి సంబంధించిన అంశాలు మాట్లాడడం అనేది తక్కువైపోయింది మూడు నెలల్లో, మీరు గమనించండి. అంతేకాదు, ఈ భావోద్వేగాలు భావోద్వేగాలు ఎంత వరకు రెచ్చగొట్టారంటే, రెచ్చగొట్టడం అంటే కంటే కూడా ఇప్పుడున్న పరిస్థితి అలాగే ఉంది. సోషల్ మీడియా అనేది చాలా పవర్ఫుల్ వెపన్ అయిపోయింది. రోజు రోజుకు రకరకాల వ్యాసాలు, రకరకాల ట్రోల్స్, రకరకాల మెసేజ్లు, ఒక పార్టీని పొగుడుతూ ఇంకో పార్టీని తిడుతూ, అందులో భాగస్వాములుగా మన వాళ్ళు కూడా మన వాళ్ళ పాత్ర పోషించారు. సరే, కుల గ్రూపుల్లో మనము ఎలాగూ మూడు నెలలు రాజకీయాల మీదే ఆసక్తి చూపించాము, రాజకీయాలే మాట్లాడాము. అది అందరూ చేస్తున్నారు, అన్ని గ్రూపుల్లో చేస్తున్నారు, అన్ని కులాలు చేస్తున్నారు కాబట్టి మనం చేయడంలో తప్పేం లేదు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీని గెలిపించాలనుకున్న వడ్డెర్లు వైఎస్ఆర్సీపీని గెలిపించే పనిలో ఉన్నారు, టీడీపీని గెలిపించాలన్న వడ్డెర్లు టీడీపీని గెలిపించే పనిలో ఉన్నారు. అలాగే కాంగ్రెస్ కావచ్చు, ఇక జనసేన కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏదైనా సరే, ఏ ప్రధాన పార్టీ అయినా సరే వాళ్ళ వాళ్ళ అభ్యర్థులు గెలిపించుకోవడం కోసం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అయితే ఒక ప్రశ్న ఇక్కడ, ఇప్పుడు కుల గ్రూపుల్లో కూడా ఇవి ఎందుకు మాట్లాడుతున్నారు అనేది ఒక ప్రశ్న. కుల గ్రూపులు ఎందుకు మాట్లాడుతున్నారంటే కులస్తులంతా అక్కడ ఉంటారు కాబట్టి ఈ కులస్తులందరి ఓట్లు కూడా ఒక పార్టీకి వేయించవచ్చు, లేకపోతే ఈ కులస్తులందరికీ కూడా ఒక పార్టీ పైన ద్వేషం పెంపొందించవచ్చు. ఇలాంటి ప్రక్రియ చేస్తూ వచ్చారు. దీనికి వెనక్కి వెళ్ళి చూస్తే ఫండింగ్ జరుగుతుంది, ఎవరు అవసరాలు వాళ్ళకు ఉన్నాయి, ఇవన్నీ చేస్తున్నారు. అయితే నేనేమంటున్నాను, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వడ్డెర లీడర్లు ఉన్నారు, టీడీపీ వడ్డెర లీడర్లు ఉన్నారు. అలా ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళు రాజకీయ ఎదగడ రాజకీయంగా ఎదగడం తప్పు కాదు. అందరూ ఇండిపెండెంట్గా ఇప్పుడు మన కావలి నియోజకవర్గం తీసుకోండి, మన కులస్తుడు పసుపు పసుపులేటి సుధాకర్ గారు ఉన్నారు. ఆయన చాలా మటుకు ఆయన ఇండిపెండెంట్గానే అన్ని చేసుకుంటూ వెళ్తారు. ప్రముఖ పార్టీలను పోయి తలుపు తట్టాడు, కానీ వాళ్ళు పట్టించుకున్నప్పుడు ఆయన పర్సనల్గా అతనే అతను ఖర్చు పెట్టుకుని అతనే చేసుకుంటూ, అట్లా అందరికీ కుదరకపోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే రాజకీయాల్లో ఉన్నారు. తర్వాత చిన్న కులాలు కావచ్చు, తర్వాత ఇప్పుడున్న పరిస్థితులు కావచ్చు, సోషల్ మీడియా ఎఫెక్ట్ కావచ్చు, మనం పెరిగిన పరిస్థితులు కావచ్చు, మన ఒక పార్టీకి కట్టుబడి ఉండడం అనేది కూడా జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొంతమంది స్వార్థ లాభాలు కూడా ఉన్నాయి దీంట్లో. ఒక వ్యక్తి ఎదగడం ఎదగడం లేకపోతే తన వ్యాపార అవసరాలు, తన కాంట్రాక్ట్లు, వాటికి సంబంధించి కొంతమంది నాయకులతో దగ్గరగా ఉండటం, తర్వాత సంఘాల పాత్ర కూడా మీకు తెలిసిన విషయమే. ఇవాళ కులంలో ఉన్న సామాన్యులను పట్టించుకునే స్టేజ్లో నాయకులు, పార్టీలు లేరు. ఎందుకంటే కుల నాయకులు కొంతమంది సంఘాలుగా ఏర్పడి, అందరినీ అనట్లేదు, కొంతమంది మీకు తెలుసు ఎవరు అనేది, వాళ్ళు దగ్గరికి వెళ్ళి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మేమే ఈ కులాన్ని నడిపిస్తున్నాం, ఈ కులంలో ఇంత భాగాన్ని మేము శాసిస్తున్నాం, లేబర్ కార్డుల ద్వారా కావచ్చు, ఇంకో దాని ద్వారా కావచ్చు, ఏదో ట్రస్టుల ద్వారా కావచ్చు, మేమంతా కులానికి మేమే రిప్రజెంట్ చేస్తున్నాము అనే భావన వాళ్ళు కలిగిస్తున్నారు. వీళ్ళు కలిగించకపోయినా పాపం రాజకీయ నాయకులు కూడా ఎలా తయారయ్యారంటే, ఈ కులంలో ఉన్న సామాన్యులందరినీ గుడిసెలకు వెళ్ళి బస్తీలకు వెళ్ళి వీళ్ళందరినీ టచ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ నాయకులు ఎట్లాగో మన దగ్గరకు వస్తున్నారు, వీళ్ళకేదో కొన్ని తాయిలాలు పడేసేస్తే వీళ్ళే కులస్తులన్న ఓట్లన్నీ, వడ్డెర కులస్తుల ఓట్లన్నీ మనకి వేయిస్తారన్న ఆ సంకల్పంలోకి వాళ్ళు వచ్చేసారు ఆల్రెడీ. అదేవిధంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇవన్నీ నేను మార్చలేను, మీరు మార్చలేరు, ఓకే. కానీ ఒకటి మాత్రం చెప్పగల చెప్పదలుచుకున్నాను నేను. ఇప్పుడు శ్రీనివాస్ కుమార్ రాజు లేకపోయినా పార్టీలు వాళ్ళు పోటీ చేస్తారు, వాళ్ళు పెట్టే ఖర్చు పెడతారు, మన కుల నాయకులను సమీకరించుకుంటారు, కులం దగ్గరకు వస్తారు, కులానికి కావాల్సినవి చెప్తారు, ఇవన్నీ జరుగుతాయి. ఓ ఓ శ్రీనివాస్ ఓర్సు శ్రీనివాస్ రాజుతో అవసరమే లేదు దీనికి. కానీ కులానికి అసలైన డిమాండ్ ఏంటి? డిమాండ్ అంటే కూడా హక్కు, మనకు పో మనం చేదార్చుకున్న హక్కు ఏంటి, కోల్పోయిన హక్కు ఏంటి? ST సమస్య. ST హక్కు మనకు కావాలి. ST హక్కు అన్నిటికంటే ముందు పెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉందని గతంలో పలుసార్లు చెప్పాను నేను. ఎందుకంటే ఇవాళ మనం మాట్లాడుతున్నాం కదా, రాజకీయ వాటాలు సాధించుకుంటాం, లేకపోతే మనకు కావాల్సిన క్వారీలు తెచ్చుకుంటాం, మనకు కావాల్సిన కాంట్రాక్టులు తెచ్చుకుంటాం, ఇసుక పైన మన హక్కులు పోయినాయి, మట్టి పైన హక్కులు పోయినాయి, ఇవన్నీ కూడా సమస్యలే, నేను కాదనట్లేదు. కానీ వీటికి మించినది అంటే ఈ ఈ సమస్యలన్నీ కూడా ఒక సమస్య సాల్వ్ చేసుకుంటే అయిపోతాయన్న విషయం విజ్ఞులందరికీ తెలుసు. నేను చాలా చిన్నవాడిని, ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే కనుక నేను చూసిన రెండో ఎలక్షన్, కులంలోకి వచ్చాక చూసిన రెండో ఎలక్షన్ నేను. మీరంతా కూడా నాకంటే ఎక్కువ ఎలక్షన్లు చూసుంటారు. గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మళ్ళీ అదే జరుగుతుంది. కరెక్ట్గా ఎలక్షన్ టైంకి కులాన్ని మభ్యపెట్టడం, పార్టీలకు కావాల్సింది వాళ్ళు చేసుకోవటం, నాయకులు ఇక నాయకులు కూడా వాళ్ళ పార్టీలకు తగ్గట్టు, వాళ్ళకున్న అఫిలియేషన్స్ తగ్గట్టు ఒక పార్టీకి సపోర్ట్ చేయటం అవి మారుతూ ఉంటాయి. ఈ ఎలక్షన్లో ఒక పార్టీ, ఇంకో పార్టీ, అది తప్పు కాదు. రాజకీయాల్లో పార్టీలు మారటం తప్పు కాదు. దానిని దాని గురించి నేను డిస్కస్ చేయను, అది మీ హక్కు. మీరు ఎవరికి ఓటేస్తారనేది మీ ఇష్టం, దాని గురించి కాదు. అయినా సరే ఇక్కడ ఒక్కసారి మళ్ళీ ఈ సందర్భంగా ఇవాళ సాయంకాలం పోలింగ్ ముగుస్తున్న సారీ ఇవాళ సాయంకాలము ఎన్నికల ప్రచారం ముగియబోతుంది. ఆరింటి తర్వాత ఎవరు చేయకూడదు. అంతలోపే నేను వీడియో చేసి పోస్ట్ చేయాలి. కాబట్టి ఇంతకాలం ఎందుకు ఆగానంటే ఇన్ని రోజులు జరుగుతున్న సరళంతా చూశాను నేను. సరళంతా చూసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత నా సహచరులకు, నా కులస్తులకు నేను చెప్పాల్సిన మాట చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే మనం ఎవరికి ఓటేయాలి ఇప్పుడు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనం ఎవరికి ఓటేయాలి అది మీ ఇష్టం. మీ స్థానికంగా మీ సమస్యలు, మీ నాయకులు, మీరు అఫిలియేషన్స్ మీరు చేసుకోండి. కానీ ఒక ST సాధన సమితి ఉపాధ్యక్షుడిగా నేను కొన్ని ముక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక స్ట్రైట్గా పాయింట్ కోసం ఉపోద్ఘాతం అయిపోయింది. ఇప్పుడు ఏమిటంటే మన ST హక్కు గురించి ఇప్పుడు గెలవబోయే పార్టీలు కావచ్చు, ఓడిపోయే పార్టీలు కావచ్చు, ఏమన్నాయన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. చాలా అవసరం. ఇప్పుడు ఓటు ఎల్లుండి వేయబోతున్నాము. మరి ఏంటి మన ST హక్కు గురించి పార్టీలు ఏమంటున్నాయి, మన నాయకులు ఏమంటున్నారు అని ఒక్కసారి మనం మాట్లాడుకుని తర్వాత ఏ పార్టీకి ఓటేయాలో డిసైడ్ చేద్దాం. ముందుగా మనము సెంటర్ నుంచి వద్దాం. సెంటర్లో ఉన్న ప్రధానమైన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్. అఫ్ కోర్స్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉనికి ప్రశ్నార్థకంగా ఉంది, నేను కాదనట్లేదు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ పుంజుకుంది. డిసెంబర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ అసెంబ్లీ స్థానాలన్నీ గెలిచి గవర్నమెంట్ కూడా ఫామ్ చేసింది స్టేట్ లెవెల్. కాబట్టి ముందు బీజేపీ కాంగ్రెస్ గురించే మాట్లాడతాను. బీజేపీ విషయానికి వస్తే బీజేపీ గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోడీ గారి సమక్షంలోనే సమక్షంలోనే మన ST గురించి ప్రస్తావించింది. మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పింది. ఇది పాత వీడియోలు చూసుకోవచ్చు. ఇవాళ ST సాధన సమితి తరఫున ఉన్న ఫేస్బుక్లో కావచ్చు, మేము గతంలో చెప్పిన వీడియోస్లో కావచ్చు, మాట్లాడిన వీడియోస్లో కావచ్చు, ఈ విషయాన్ని ప్రస్తావించాము. మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. సో బీజేపీ ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉందని చెప్పాలి. అంతేకాదు రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ఎన్నికల్లో ఇక విజయక్రాంతి వాళ్ళ పేపరే అది, దాంట్లో స్పష్టంగా రాశారు వడ్డెర్ల షెడ్యూల్ డిమాండ్ గురించి మేము కష్టపడతామని కూడా చెప్పారు. సో బీజేపీ ఎస్ అన్నది. నెక్స్ట్ కాంగ్రెస్. కాంగ్రెస్ అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. మొదట హిందూపూర్లో జరిగిన ప్రతి సభలో రాహుల్ గాంధీ స్వయంగా చెప్పారు ఈ విషయం, తర్జుమా చేసి కూడా పెట్టారు, వీడియోస్ ఉన్నాయి. అసలు రేవంత్ రెడ్డి గారు కూడా గత ఎన్నికల ముందు, తర్వాత అంతకు ముందు కానివచ్చు, మన ST గురించి మాట్లాడడం జరిగింది. సో ఈ రెండు పార్టీలు మనకు సపోర్ట్ చేస్తున్నాయి.
సరే, నెక్స్ట్ తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ ప్రధాన పార్టీ బీఆర్ఎస్. బీఆర్ఎస్లో మాత్రం ముఖ్య నేతల నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. వివేకానంద గౌడ్ గారు కావచ్చు, ఖమ్మం బీఆర్ఎస్ ఎంపీ గారు కావచ్చు, తర్వాత రాజయ్య గౌడ్, అతను కూడా బూరా బూరా నర్సయ్య గౌడ్, సారీ not Rajaiah Goud, Narsaiah Goud గారు కావచ్చు, వీళ్ళు కొంచెం ప్రస్తావించారు మన ST విషయాన్ని సభల్లో. సభల్లోనే కాదు బయట కూడా చెప్పడం జరిగింది. ఒకసారి పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా కామారెడ్డి సభలో ఎక్కడో సభలో ప్రస్తావించారు తప్పిస్తే అతను స్పీకర్గా ఉండి కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు. సో బీఆర్ఎస్ విషయానికి వచ్చేపాటికి ప్రధాన నాయకులైన కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఆ తర్వాత కేసీఆర్ గారు కావచ్చు, వీళ్ళెవరి నోటి నుంచి మన ST గురించి ప్రస్తావన రాలేదు. ఓకే, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్దాం. కాంగ్రెస్ ఆల్రెడీ చెప్పున్నాను, బీజేపీ ఆల్రెడీ చెప్పున్నాను. Next will talk about Y S R C P. Y S R C P ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్. వైఎస్ఆర్సీపీ ఫేవరెట్ అని అంటున్నారు కొంతమంది, కొంతమంది గెలవదంటున్నారు. అది పక్కన పెట్టేస్తే వైఎస్ఆర్సీపీ నుంచి మాత్రం గత ఐదేళ్లలో వడ్డర్ల ST గురించి ఎలాంటి రెస్పాన్స్ లేదు అధినాయకుడి నుంచి. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి. కింద స్థాయిలో వాళ్ళు ఏం మాట్లాడారు తర్వాత మాట్లాడదాం. సో అది ప్రస్ఫుటంగా మీకు తెలియాల్సిన విషయం. తర్వాత టీడీపీ గురించి చెప్పే ముందు ఒకసారి జనసేన గురించి కూడా రెండు ముక్కలు చెప్తాం. జనసేన గతంలో ఎలాంటి చప్పుడు చేయలేదు మన గురించి, కానీ కూటమిలో భాగమైన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో కలిసి సభల్లో ST ప్రస్తావన తీసుకొచ్చారు, దానికి సపోర్ట్ చేస్తాము అన్నారు. సో ఇవి స్థూలంగా ఇప్పుడు మెయిన్ పార్టీలన్నీ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. ఒక బీఆర్ఎస్ కొంచెం ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ఇప్పుడు టీడీపీ గురించి చెప్తాను. టీడీపీ గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, ఒక టీడీపీ పార్టీ ST విషయమే మాట్లాడుతున్నాం, మిగతా వాటి గురించి నాతో మాట్లాడి మీ టైం వేస్ట్ చేసుకోకండి. మిగతా డిస్కస్ చేయడానికి వేరే ఫోరాలు ఉన్నాయి. తర్వాత జగన్ గారు ఇచ్చే పథకాలు కావచ్చు, ఆయన ఇచ్చే నవరత్నాలు కావచ్చు, ఈయన ఇచ్చే సూపర్ సిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అందరికీ వస్తాయి. స్పెసిఫిక్గా వడ్డర్లకు ఏం చేయాలి, ముందు ఏం చేయాలన్న విషయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మిగతా వాటి గురించి మీరు ఆర్గ్యూ చేస్తే చేయండి. కానీ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, చంద్ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ అప్పుడు ఓడిపోయారు. అంతకుముందు పద్దెనిమిదిలో ST గురించి ఆయన ఆ కమిటీని, సత్యపాల్ కమిటీని మూవ్ చేయటము, కొన్ని జిల్లాల్లో కొన్ని పర్యటనలు చేయటము, ఇవన్నీ జరిగినాయన్నది వాస్తవం. ఆ తర్వాత దాన్ని అది కుంటుపడిపోయింది. ఇప్పుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పవర్లోకి వస్తే కంపల్సరీగా దీని గురించి అడగడానికి మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వెళ్ళి అడుగుదామన్నా కూడా ఆధారాలు లేవు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేయకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు చేయకపోయినా, కేసీఆర్ గారు మన గురించి మాట్లాడకపోయినా తప్పు పార్టీలది కాదండి, మనదే తప్పు, ఇంక్లూడింగ్ మీ అండ్ you. ఎందుకంటే మన నాయకులు మా ప్రధాన డిమాండ్ ఇది, దీని గురించి ఏమైనా చేస్తే తప్ప మేము ఓట్లు అడిగే పరిస్థితుల్లో లేమని చెప్పగలిగితే వాళ్ళు చేసుండేవాళ్ళు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే చాలా అన్ని పార్టీల్లో ఉంది ఈ దౌర్భాగ్యం. బయటికి చెప్తారు ST అని, ఆ ఎస్టీని ఒక ST హక్కుని వాళ్ళు ఎదగడానికి వాడుకుంటున్నారు కొంతమంది, అవసరం వచ్చినప్పుడు వాడుకుంటున్నారు మరికొంతమంది. ఇంకా ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే, ఇవాళ మేము కులంలోకి వచ్చినప్పుడు కులంలో ఉన్న అంటే ఆ కులంలో ఉన్న వెనకబాటుతనాన్ని చూసినప్పుడు ఒక మూడు మార్గాలు కనిపించాయి నాకు. మొదటి మార్గం ఏంటి? అసలు కులాన్ని పక్కన పెట్టేసి కులాన్ని డెవలప్ చేయాలంటే ముందు రాజకీయంగా ఎదిగి కాస్త అన్ని ఒక పార్టీలో ఇన్వాల్వ్ అయిపోయి ఒక పార్టీ ద్వారా వెళ్ళి ముందుకెళ్ళి బాగు చేయొచ్చు కులాన్ని. కానీ అది డైల్యూట్ అయిపోయే పరిస్థితి. ST లాంటి డిమాండ్ గురించి మనం పోరాడాలంటే ఒక పార్టీలోకి వెళ్ళాక వాళ్ళ విధి విధానాలకు తగ్గట్టు మనం పోవాల్సి వస్తుంది. కానీ దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి, మనం రాజకీయంగా ఎదగచ్చు. ఇవాళ కులంలో నలుగురికి తెలుసు నేను, అదే ఒక పార్టీ తరఫున ఒక సిద్ధాంతం తరఫున పోయాను అనుకోండి, పది మందికి తెలిసే అవకాశం ఉంది. సో ఆ మార్గాన్ని నేను ఎంచుకోలేదు. రెండవది సంఘం పెట్టడం. మన కులం అంటే సంఘాలు అయిపోయింది. సంఘాలంటే హోల్సేల్గా అన్ని సమస్యలు సాల్వ్ చేస్తూ జెండాలు కట్టి పదవులు ఇచ్చి చాలామంది సిస్టమ్ తయారు చేసుకొని ఈ సంఘాల ద్వారా డబ్బులు సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఉన్నారు, మనం లేదని చెప్పడానికి లేదు. సంఘం అనగానే ప్రభుత్వాల దగ్గర, తర్వాత పార్టీల దగ్గర ఒక గౌరవం ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు అడపాదడపా సహాయాలు కూడా చేస్తున్నారు, ఫుల్ టైం జాబ్ చేస్తున్నారు, నాలుగు డబ్బులు మిగిలించుకుంటున్నారు. ఇవాళ ఈ పార్టీ అంటున్నారు, రేపు ఇంకో పార్టీ అంటున్నారు. ఇది కూడా చేయొచ్చు, దీనివల్ల కూడా లాభం ఉంటుంది, మనకు మంచి పేరు వస్తుంది, లాభం ఉంటుంది, అసలు పేషీల్లోకి వెళ్ళిపోవచ్చు మన మినిస్ట్రీల్లోకి, పేషీల్లోకి. కానీ ఆ మార్గం కూడా ఎంచుకోలేదండి నేను. ఎందుకంటున్నానంటే ఒక పార్టీ ముద్ర కానీ ఇంకొక ముద్ర కానీ పట్టం కట్టి కూడా కుల ముద్ర వేసుకోవడం బెటర్ అనిపించింది. ఎందుకంటే ST గురించి కాంక్షిస్తే కులముద్ర వేసుకోవడం బెటర్. ఇప్పుడు ఆ కులస్తుడిగా, కులపిచ్చి ఉన్నవాడిగా ఏదో అనుకోవచ్చు నన్ను, తప్పులేదు దాంట్లో. ఒక కులంలో తప్ప ఎక్కడ నన్ను ఆదరించకపోవచ్చు. సాటి ఎస్టీలు ఎందుకు సార్ మీకు ST అని అనొచ్చు, ఎస్సీలు ఎందుకు సార్ మీకు SC అని అనొచ్చు. అయినా సరే ఇది పెద్ద సమస్య. ఈ సమస్య కనుక మనం సాల్వ్ చేసుకోగలిగితే మన కులాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చన్న ఉద్దేశంతో ఈ మార్గం ఎంచుకున్నాను. ఈ మార్గంలో ఫండింగ్ లేదు. అంటే ఈ మార్గం అంటే ఏంటి, సంఘాల్లా కాకుండా ఒక సమితి స్థాపించి ఒక లెటర్ హెడ్ పెట్టుకుని జనాల్ని చైతన్యం చేయటం. ఎంత కష్టపడుతున్నామో చాప కింద నీరులా యువతని నీరు గారుస్తున్నారు ST విషయంలో చాలామంది. వాళ్ళు కూడా ఇవాళ రాజకీయాల్లో ఉన్నారు. అంటే బయటకు ST అంటారు, మళ్ళీ నాకు ఫోన్ చేసి లేదండి మా అధినాయకుడు వద్దన్నాడు, ST ఢిల్లీలో ఇస్తారట, మనం మాట్లాడకూడదు అంటారు. అన్ని పార్టీల్లో ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. అసలు రాదండి, ఎప్పుడు వస్తుందండి మనకి అంటే చూడండి, అంటే ఎస్టీని వాడుకునేటప్పుడు వాడుకుంటారు. నేనేం చేస్తున్నాను, సరే వింటే విన్నారు, లేదా యువతకు చెప్తూ యువతకు రియాలిటీ. మొన్న కూడా ఒక అబ్బాయి కాల్ చేశాడు, ఏంటండి మన ఎస్సీ ఎందుకంటే ST ఎందుకంటే చెప్పాను, కర్ణాటకలో SC ఎందుకంటే చెప్పడం జరుగుతుంది. అరే బాబు, ఇది ఇవాళ కులంలో ఇరవై శాతం బాగున్నారు, ముప్పై శాతం బాగున్నారని మనం అనుకోవడం తప్పిస్తే బాగున్న వాళ్ళకి గ్లోరీ కావాలి, పాస్ట్ కావాలి, మంచి పేరు కావాలి, అందరితో బాగుండాలి, ఫైన్, వ్యాపారాలు బాగుండాలి, కాంట్రాక్టులు రావాలి, ఇవన్నీ సరే. కానీ డెబ్బై శాతం మంది ఇదే ఓర్సోళ్ళు, ఇదే తమ్మిశెట్టోళ్ళు, ఇదే తురకోళ్ళు ఎంతమంది ఉన్నారు గుడిసెల్లో, వాళ్ళల్లో, వాళ్ళ పరిస్థితి ఏంటి? పోనీ ఈ బాగుపడ్డోళ్ళు ఏమన్నా కరెక్ట్గా కులం చెప్పుకునే పరిస్థితి ఉందా?
ఇళ్లలో ఎట్లున్నాయి, ఒకరు బాగుపడితే ఇంట్లో పరిస్థితులు అనుకూలించట్లేదు, వెనకబడతాను, ఇంకా అలాగే ఎంటబడుతోంది మనల్ని, పెళ్ళిళ్ళు నిలవట్లేదు. ఇవన్నీ చూసుకుంటే కనుక కర్ణాటక లాంటి ఒక చిన్న పుష్ రావాలంటే కూడా కనీసం ఒక యాభై ఏళ్ళు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ రావాలండి. అందుకోసం ఈ మార్గం ఎంచుకు, ఈ మార్గం అంతా ముళ్ళబాటే. ఇప్పుడు నేను పెట్టిన వీడియోకి ఒక పార్టీ వాళ్ళని తిట్టచ్చు, ఇంకో పార్టీ వాళ్ళని పొగడొచ్చు. నేను చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో మనకు ST కావాలి అనుకున్న వాళ్ళు ఎస్టీకి సపోర్ట్ చేసే పార్టీలకి ఓట్లేమని చెప్తున్నాను. అలా చెప్పే క్రమంలో ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీకి వేయొద్దు, టీడీపీకి వేయమని చెప్తున్నాను. ఎందుకు? టీడీపీ ఆల్రెడీ ప్రామిస్ చేసింది కాబట్టి, టీడీపీని ఇవాళ నేను అడిగే పరిస్థితి ఉంది కాబట్టి. కాబట్టి మనం ఇప్పుడు ST గురించి ఆలోచించే పని అయితే ఇక మీరు మాట్లాడచ్చు, చూడండి జగన్ గారు నవరత్నాలు చేశారు, ఇవి చేశారు, అవి చేశారంటే నేను కాదని చెప్పట్లేదు, నేను కాదని చెప్పట్లేదు. ఇవన్నీ అందరికీ చేస్తున్నారు. ఇవాళ నా దృష్టితో చూస్తే పార్టీల మధ్య తారతమ్యం ఏం లేదండి. ఊరికే హైప్ క్రియేట్ చేయటం, ఇన్ఫ్లుయెన్స్ చేయటం, ఓట్లు వేయించుకోవడం తప్పిస్తే ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తే చక్కగా స్వీకరిస్తున్నారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వేంపల్లి సతీష్ రెడ్డి గారు, ఆయన జీవితం అంతా వైఎస్ఆర్ ఫ్యామిలీని తిట్టడానికే సరిపోయింది. ఆయన చక్కగా ఇవాళ వైఎస్ఆర్సీపీలో చేరారు. రజనీ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి ఎగ్జాంపుల్స్. చంద్రబాబు నాయుడు వీళ్ళే ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళు. పార్టీల కోసం మీరు రాళ్ళు విసరటమో, దుంగలు తేలి కార్లను అటాక్ చేయటమో చేయాల్సిన అవసరం లేదు. నేను యువతకు చెప్పే విషయం, పెద్ద కులాల్లో ఎవరు చేయట్లేదు. ఈ చిన్న వెనకబడ్డ కులాల్లోనే కోడికత్తి అయినా ఏదైనా సరే చిన్న కులాల నుండే వస్తున్నాయి. ఎందుకది? చైతన్యం లేకపోవడం వల్ల. ఈ డెబ్బై శాతం మందిని మనం మనం సరిగ్గా వాళ్ళని ఓపికతో మనం మాట్లాడడం, మన వాళ్ళే మనకు ఫోన్ చేసి తాగుబోతులండి అంటే ఏం లాభం అండి? ఎవరో ఫోన్ చేసి అంతా తాగుబోతులు తిరుగుబోతులు అంటే మరి మీ లీడర్లుగా మీరేం చేస్తున్నారు? అలా ఆ స్టేజ్లో ఉన్నారంటే వాళ్ళు చెప్తే, ఇప్పుడు బాగున్నాడు ఎప్పుడో సాయంత్రం తాగుతున్నాడు, లేకపోతే శనివారం తాగుతున్నాడు, మిగతా వాడు రోజు ఏం తాగుతున్నాడు, వాడు పని చేయలేక తాగుతున్నాడు, వాడి ఇంట్లో పరిస్థితులు ఉన్నాయి, వాడు బస్తీలో ఉంటున్నాడు. మా ఇంటికి పక్కనే దగ్గరలోనే బస్తీ ఉంది, బసవతారక నగర్ బస్తీ అని. అక్కడ గోడలు సరిగ్గా ఉండవు, నీళ్లు సరిగ్గా ఉండవు, కరెంటు సరిగ్గా ఉండవు, పాములు వస్తుంటాయి. వాళ్ళు పొద్దున పనికి వెళ్తే వాళ్ళు చదువుకెళ్ళే పరిస్థితి లేదు. మిగతా వాళ్ళు హౌస్ కీపింగ్లో లెటర్లు అడుగుతుంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళకున్న పరిస్థితుల ద్వారా ఏదో చీప్ లిక్కరో ఏదో తాగి పనులు చేసుకుంటున్నారు. వాళ్ళని మనం తిట్టుకుంటూ మనం ఏదో బాగున్నట్టు మనం ఫీల్ అవుతే అది సొల్యూషన్ కాదని నా అభిప్రాయం. అందుకనే ST అనే దాన్ని ముందుకు పెట్టిపోవాలి. ఇవాళ ST రాకపోవడానికి కారణం మనమే, పార్టీలు కాదని నా ఉద్దేశం. ఏ పార్టీ అయినా ఒకటే, ఏ పార్టీ అయినా ఒకటే. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోవచ్చు, ఆ పార్టీ తప్పే. అలా తిట్టద్దండి. మన వాళ్ళ మన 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 వాళ్ళే తిడుతుంటారు గ్రూపుల్లో, పార్టీ మారామని తిడుతుంటారు. దా సహేతుకం కాదండి అది. అంబేద్కర్ ఇచ్చారు రాజ్యాంగంలో, మీరు మారచ్చని మారుతున్నారు. ఏ పార్టీ అయినా ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు ఇండిపెండెంట్గా మీరు మీ ఊళ్ళో మీరు అన్ని కులాలతో బాగుండి మీరు అక్కడ నాలుగు ఓట్లు తెచ్చుకునే పని అయితే మీరు ఏ పార్టీలో జాయిన్ చేసినా ఆహ్వానిస్తారు. అదే అది లేదనుకోండి, మీరు ఏ పార్టీలోకి వెళ్ళినా సరే ఎవరు టికెట్ ఇవ్వరు. సింపుల్. ఇది నాకు కాదు మీకు కాదు, అందరికీ వర్తించే ఒకటే సూత్రం ఇది. కాబట్టి ఇక్కడ ST గురించే మాట్లాడుతున్నాం కాబట్టి మిగతావన్నీ మాట్లాడకండి. జగన్ గారు మంచి ఏం చేశారంటే చెప్పడానికి వంద ఉన్నాయి నా దగ్గర.
జగన్ గారు చెడు ఏం చేశారంటే వంద ఉన్నాయి. ఆ డిస్కషన్ నేను వేరే చోట పెడతాను కావాలంటే, మన గ్రూపులో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఒక ఎస్టీ కాంక్షించే వ్యక్తిగా, ఎస్టీ ఎలా చేస్తే వస్తుందని చెప్పే వ్యక్తిగా ఎస్టీ విషయంలో జగన్ గారు పూర్తిగా విఫలమయ్యారు. అసలు ఇది ఎంత దారుణం అంటే, నేను చెప్పినవే చేస్తాను అని చెప్పడంలో తప్పు లేదు, కానీ అసలు కావాల్సినవి పక్కన పెట్టేసి చెప్పినవే చేస్తానని చెప్పి అది మన నాయకుల చేతే మనం నమ్మబలికి నలుగురికి పదవులు వచ్చాయి. ఇప్పుడు నేను అడుగుతున్నాను డైరెక్ట్గా ప్రశ్న మన యేసురత్నం గారిని, ఆయనకు మంచి పదవి వచ్చింది, మంచి పదవి వచ్చింది. మంచి పదవి అంటే ఎమ్మెల్సీలు ఇప్పటిదాకా మన వాళ్ళు అడుగు పెట్టలేదు, ఆయనకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, సంతోషం, కృతజ్ఞతలు. కానీ అతను ఏమైనా మాట్లాడారా ఎస్టీ గురించి అక్కడ? పైపెచ్చు ఈ నాయకులు కొంతమంది ఫోన్లు చేసి నాకు ఇది కుదరదు, ఢిల్లీలో వస్తుంది. నేను సూటిగా నేను అడిగితే ఢిల్లీలో వస్తుంది అంటారు. ఢిల్లీలో వస్తుంది సరే, ఢిల్లీలో కూడా ఏ పార్టీలు ఉన్నాయి? బీజేపీయో కాంగ్రెస్ వాళ్ళు ఇస్తారు, మీరు చేసేది మీరు చేయండి. ఇక్కడ అసలు నన్ను అడిగితే అసలు ఏ సర్వేలో అవసరం లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో నా దగ్గర కాపీ ఉంది, మీకు పంపిస్తాను కావాలంటే. దాంట్లో స్పష్టంగా ఆయన ఓడిపోయాడు సరే, కాదనట్లేదు, స్పష్టంగా రాశాడు. ఏం రాశాడు? వడ్డర్లు ఎస్టీ వడ్డర్లకు ఎస్టీ ఇవ్వడానికి ప్రయత్నిస్తామని రాశారు మేనిఫెస్టోలో. గెలిస్తే ఓడిపోయారు సరే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ఏమన్నా మన స్థితిగతులు మారాయా? పంతొమ్మిది నుంచి ఇరవై మూడుకి ఏమైనా స్థితిగతులు మారాయా? ఏం మారాయి? ఒక ఇద్దరు ముగ్గురికి పదవులు వచ్చాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బీసీల్లో కానీ ఒక ఎడ్డ వడ్డర్లకే ఇచ్చాడు ఆ పదవులు, అందరికి ఇచ్చుకుంటూ పోతున్నాడు. అందులో భాగంగా కొన్ని వచ్చాయి. ఏవేవో మనం చెప్పుకుంటూ మన నాయకులు మనల్ని మభ్యపెడుతూ అందరికీ వచ్చే అమ్మఒడి కావచ్చు, ఇట్లాంటివి ఇవన్నీ వస్తాయి, అందరికీ వస్తాయి. మన వాళ్ళకు ముందు రావచ్చు, వెనక రావచ్చు, కాస్త ముందు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. కానీ స్పెసిఫిక్గా మన కులానికి కావాల్సింది ఏంటి అనేది మనం గట్టిగా అడగకుండా, మనం గట్టిగా డిమాండ్ చేయకుండా, ఆ తర్వాత ముందు దాన్ని వాడేసుకుని ఎలక్షన్ ముందు చెప్పడం. వైఎస్ఆర్సీపీ నాయకులతో వచ్చిన సమస్య ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ సమస్య కాదండి, జరిగిన తప్పిదం చెప్తున్నా. బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, బయటకు వచ్చి అనంతపూర్లో ఒక స్టేట్మెంట్లో ఎస్టీ కావాలి వడ్డర్లకి అని చెప్పడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు మాట్లాడరు మీరు? సజ్జలను కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడరు మీరు? వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పించండి మీరు, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మా సపోర్ట్ వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా పక్కన పెట్టండి. ఒక సిద్ధాంతం మీరు వైఎస్ఆర్సీపీ సిద్ధాంతం తీసుకుని గ్రూపులు పెట్టి వైఎస్ఆర్సీపీని గెలిపించాలన్నప్పుడు, టీడీపీని గెలిపించాలన్నప్పుడు, అరే బాబు ఎస్టీ కావాలి వడ్డర్లకి, ఇది ఇప్పటిది కాదు, చాలా పెద్ద సమస్య. అప్పట్లో నాయకులు సరిగ్గా లేక ఎస్టీ డిమాండ్ని పక్కన పెట్టి కాంట్రాక్ట్లు అవే ఆలోచించారు కాబట్టి ఎన్నో అవకాశాలు కోల్పోయాం. ఫ్రాంక్గా చెప్తున్నాను నేను. ఇప్పుడున్న చైతన్యం కూడా అప్పుడు లేదు జనాల్లో, వాట్సాప్ లేవు, ఏం లేవు. నన్ను తిట్టచ్చు కావాలంటే మీరు, ఆ రోజుల్లో ఒక నాయకుడిని తిట్టే పరిస్థితి లేదు. సో నేను చెప్తున్నది ఏంటంటే, ఇవన్నీ చూసిన తర్వాత you try to vote to a party which is supporting our S T cause. అది స్పష్టంగా కూటమి ఆంధ్రప్రదేశ్లో. మరి తెలంగాణకు వస్తే తెలంగాణలో ఏముందండి? బీఆర్ఎస్ సైడ్ నుంచి ఎలాంటి మూమెంట్ లేదు లేదు. వాళ్ళు ఏదో ఈ మధ్య మాట్లాడారు ఒక ఎంపీ తప్పిస్తే అధినాయకుల దగ్గర నుంచి ఎలాంటి మాట రాలేదు. దానికి దాన్ని మనం తప్పుపడ, మన నాయకులే సరిగ్గా లేరు. మన నాయకులు ఇది కావాలి అని అడగకుండా అక్కడికి వెళ్ళి మా కాంట్రాక్ట్ కావాలి, లేదా మా కార్పొరేషన్ కావాలి, నన్ను నాతో వాదించడం చాలా తేలికండి, ఏం కాంట్రాక్ట్లు ఇవ్వద్దా? నేను చెప్పాను, దానికి కూడా సొల్యూషన్ చెప్పాను మీకు. అలా కాదండి, దయచేసి అర్థం చేసుకోండి, రిపీట్ చేసి మరీ చెప్పాను. ఇప్పుడు నాయ బ్రాహ్మణులకు ఎలా ఇస్తున్నారు జుట్టులో వాటా, తర్వాత మన మన గౌడ సోదరులకు ఎలా ఇస్తున్నారో చెట్టులో వాటా, మన రాయి మన మట్టి ఇవాళ అంత పెద్ద పెద్ద కాంట్రాక్టర్ల వైపు వెళ్ళిపోయాయి. మనం ఏం చేసే పరిస్థితి లేదు, బిల్డింగ్లు మనం కట్టే పరిస్థితి లేదు ఈరోజు. కాబట్టి ఏమంటున్నాను, మీరు గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుందో రాయి నుంచి, మట్టి నుంచి, ఈ కాంట్రాక్ట్ల నుంచి, ఏదైనా సరే క్వారీల నుంచి, ఇవంతా వీటిలో ఒక ట్వంటీ పర్సెంట్ వడ్డర్ల పైన స్పెండ్ చేయమని అడగండి. ఇక అక్కడ మరి అడుక్కోవాల్సిన అవసరం ఏముంది, మీకు ఇస్తే తీసుకోండి, తప్పులేదు. అది వదిలేసేసి మనము వీడు కార్పొరేషన్ ఇస్తామన్నారు, ఇవ్వద్దా అంటే సరే నేను కూడా సంఘాన్ని పెట్టుకుంటే అదే అడుగుండేవాడినేమో, ఎందుకంటే నాకు ఫండింగ్ కాంట్రాక్టర్ల నుండి వచ్చేది. కాంట్రాక్టర్లు ఫండింగ్ ఇచ్చినప్పుడు నేను కాంట్రాక్టర్ సైడ్ మాట్లాడాల్సి వస్తుంది. ఇవాళ నేను చెప్పడం ఏంటండి, ఎలక్షన్ కమిషన్ తర్వాత అందరూ ఈ ఎలక్టరల్ బాండ్స్ ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు కదా అందరూ. అందరికీ నేను చెప్పేది ఏంది, పిల్లలందరికీ తెలిసి ఈ విషయాలు. సో యువతకు నేను చెప్పేది ఏంటంటే, మీరు పార్టీల కోసం చొక్కాలు చించుకోకండి, అన్ని పార్టీలు ఒకటే, ఏ పార్టీ అయినా జాయిన్ అవ్వచ్చు. ఓకే, చొక్కాలు చించుకోకండి. వెనకబాటుతనం ఉంటే కనుక ఒక చిన్న మభ్య చిన్న చిన్న తేలికపాటి సహాయంతో మభ్యపెట్టేసి మీ చేత పనులు చేయించుకుంటారు. ఇది జరుగుతూ ఉంది కులంలో. దీన్ని తగ్గించాలి అంటే మనం ఎడ్యుకేట్ చేసుకోవాలి. అది అందరూ చేస్తున్నారు, నేను కూడా చేస్తున్నాను, మీరు కూడా చేస్తున్నారు. బియాండ్ that S T విషయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనము డెఫినెట్గా అక్కడ కూటమికి ఓటేయండి, తప్పులేదు. ఇక్కడికి వచ్చేపాటికి కాంగ్రెస్కి ఓటేయండి తెలంగాణలో, ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు మాట్లాడారు కనీసం. రేపు అక్కడ బీజేపీ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా ప్రధాన పార్టీలు రెండు సపోర్ట్ చేయాలి కదండి బిల్ మూవ్ చేయాలంటే. ఆ టైంకి మూమెంట్ రావచ్చు. ఇవాళ ఇంత కష్టపడి ఎస్టీ గురించి ఇప్పుడు ఎంతోమంది చాప కింద నీరులాగా మేము రాజుల్లా ఉండిపోతాము, బయటకు ఎస్టీ అంటారు, లోపల వద్దంటారు. నాకు ఫోన్ చేసి నన్ను చెప్తుంటారు, ఎందుకు సార్ మీరు ఇట్లా మాట్లాడతారు, వీడియోలు పెడుతున్నారు ఎస్టీ గురించి, ఎస్టీ రాదు అని నాకు చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఓపికగా చెప్తున్నాను, కులానికి కూడా ఓపికగా చెప్తున్నాను. మీరు చెప్పేది మీరు చెప్పండి, మీకు ఇష్టం లేకపోతే ఓసీలో ఉండండి పోయి, తప్పు లేదు, బీసీలోనే ఉండిపోండి, తప్పు లేదు. కానీ మెజారిటీ పీపుల్ రిక్వైర్స్ it. కనీసం కనీసం యాభై ఏళ్ళు వస్తే తప్ప కులం పైకి వెళ్ళదు. ఇప్పుడు బాగుపడ్డ వాళ్ళు కూడా కులం పేరు చెప్పుకునే పరిస్థితి లేదు, ఇంక్లూడింగ్ మీ. తెలుసుకునేంత నేను చెప్పలేదు, అర్థం చేసుకోండి. కాబట్టి ఇది మనము ఇప్పుడు గుర్తుపెట్టుకొని తెలంగాణలో వచ్చేపాటికి కాంగ్రెస్ ఆర్ బీజేపీ, బీజేపీ ఎందుకంటే బీజేపీ కూడా కనెక్ట్ కనెక్ట్ అయ్యి ఉంది, ఎస్టీ గురించి చెప్తుంది కాబట్టి that's your choice. Congress అని అన్నాను ఇందాకసారి, Congress or B J P when it comes to Telangana. అక్కడికి వచ్చేపాటికి కూటమి, కూటమిలో ఉన్న పార్టీలు అన్ని మూడు ఉన్నాయి కదండి, టీడీపీ ఉంది, జనసేన ఉంది. వీళ్ళ ముగ్గురిని కూడా రేపు అడిగే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు చెప్తే సరిపోదు కదా, అడగడానికి నేను కూడా వస్తాను, గట్టిగా అడుగుదాం గెలిచిన తర్వాత. రాజశేఖర రెడ్డి గారు అనుకున్న కల ఎస్టీ, దాన్ని తుంగలో తొక్కేశారు. ఇవాళ నవరత్నాలు అని చెప్పేసి మన నాయకుల చేతినే మన నోర్లు మూయించే స్టేజ్కి తీసుకొచ్చారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇది పర్టికులర్గా ఒక ఎస్టీ కాంక్షించే వ్యక్తిగా నేను దాన్ని వ్యతిరేకిస్తున్నాను. ఈ విషయాన్ని గ్రూపుల్లో కూడా చెప్పాను, చాలామంది నన్ను తిట్టారు కూడాను. It's okay, పర్వాలేదు. ఒక సిద్ధాంతం ప్రకారం మీరు వెళుతున్నారు వైఎస్ఆర్సీపీ అని, కొంతమంది వెళుతున్నారు టీడీపీ అని. నా సిద్ధాంతం ఏంటి, ఎస్టీ వస్తే కులం బాగుపడుతుందని నమ్మి వెళుతున్నాను. దానికి సంబంధించిన వర్క్ చేశాను నేను. నేను బ్రతకుండగా అవుతుందా లేదా అవన్నీ పక్కన పెట్టేస్తే దానికి సంబంధించిన సమాచారం అంతా ఇస్తున్నాను, అది పాసిబుల్ అని చెప్తున్నాను. అదంతా కష్టపడి లక్షలు ఖర్చు పెట్టి వెబ్సైట్లో కూడా క్రోడీకరించి పెట్టేస్తున్నాం మేము.
ఒక సోషల్ మీడియా అంటే కేవలం వాట్సాప్ ఇది కాదు. మనం ఎప్పుడైనా వాట్సాప్ వాడు తీసేస్తే వెళ్ళిపోతుంది. ఫేస్బుక్ కూడా అనుకున్నాడంటే అన్ని డిలీట్ చేసేయచ్చు. ఫేస్బుక్లో పేజీలన్నీ పోతాయి. ఆ వెబ్సైట్ పెట్టి దాంట్లో కూడా చేయడం జరిగింది. సో యువతంతా ఆలకిస్తారు అనుకుంటున్నాను. ఇవాళ ఎలక్షన్ కోడ్ ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. సాయంత్రానికి ప్రచారం ఉండదు కాబట్టి అంతలోపు నేను మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఎస్టీకి సపోర్ట్ చేసిన పార్టీలకు మాత్రమే మీరు ఓటేయండి. ST విషయాన్ని కాంక్షించే వాళ్ళు, ST డిమాండ్ డిమాండ్ కాదు హక్కు వస్తే మనం అంటున్న రాజకీయ వాటాలు ఇవన్నీ కూడా మనకు వచ్చేస్తాయన్న విషయం నమ్మేవాళ్ళు అలా ఓట్ చేయండి. దయచేసి నేను అన్న మాటల్లో మీరు వేరే యాంగిల్స్ తీసుకోవాలంటే తీసుకోండి, నన్ను కౌంటర్ చేయండి, మెసేజ్లు పెట్టండి, పర్వాలేదు, ఫోన్ చేయండి, పర్వాలేదు. కానీ నేను చెప్తున్నది కులం యొక్క ఇంట్రెస్ట్ గురించి మాట్లాడుతున్నాను. కులానికి అసలైన డిమాండ్, కులానికి రావాల్సిన అసలైన హక్కు ఏంటి దాని గురించి మాట్లాడుతున్నాను. కర్ణాటకలో ఈ మాత్రం మనం డెవలప్ అయ్యామంటే ఎస్సీ అన్న విషయం గుర్తుపెట్టుకోండి. షెడ్యూల్ హక్కు ఎంత ఇంపార్టెంటో మీరు గుర్తుపెట్టుకోండి. దానికి తగ్గట్టే మీరు ఈరోజు నేను చెప్పిన మాటలు ఆలకించి దయచేసి ఎస్టీకి సపోర్ట్ చేసే పార్టీస్కే ఓటేయమని ప్రార్థిస్తూ ఇంతటితో ఈ డిస్కషన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.